V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్కారం, welcome to iDream. అయితే కార్తీక పౌర్ణమి అనగానే మనందరికీ గుర్తొచ్చేది 365 ఒత్తులు వెలిగించటం అని. అయితే ద్వాదశి రోజు చేయాల్సిన ఏదైతే తులసి కళ్యాణం ఉందో చాలా మంది ఈ రోజున జరుపుకుంటూ ఉంటారు. చాలా మంది పిండి దీపాలని చెప్పి, ఉసిరికాయ దీపాలని చెప్పి, నదీ స్నానాలని చెప్పి, నదిలో దీపాలు వదలటం అని చెప్పి రకరకాలుగా ఆ రోజుని విధి విధానాలు ఆచరిస్తూ ఉంటారు. ఇంకొక ప్రత్యేకమైన విశేషం కార్తీక పౌర్ణమి రోజు జ్వాలా తోరణం అని చెప్పి కూడా ఆలయాల్లో జరుపుతూ ఉంటారు. అసలు ఏంటి ఈ జ్వాలా తోరణం? నిజంగా కార్తీక పౌర్ణమి మనం ఆచరిస్తున్న విధానాలన్నీ కరెక్ట్ గానే ఆచరిస్తున్నామా, ఇంకేమైనా ఉన్నాయా? ఇలాంటి మరిన్ని విషయాలు ఇప్పుడు గురుగారితో మాట్లాడి తెలుసుకుందాం. ప్రస్తుతం నాతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష పండితులు నందిభట్ల శ్రీహరి శర్మ గారు. ఇప్పుడు వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
వాగర్థవివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురు పరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియచేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, కార్తీక పౌర్ణమి అనగానే ఇందాక నేను ఇంట్రోలో చెప్పినట్టుగా రకరకాల విధి విధానాలు ఆచరిస్తూ ఉంటాము. అయితే ముఖ్యంగా అసలు శాస్త్ర ప్రకారంగా ఈ కార్తీక పౌర్ణమి రోజు ఆచరించాల్సిన విధానాలేంటి? మనము చాలా మంది అంటే సంకల్పం చేసుకుంటూ ఉంటారు, ఏదో ఒక కోరికని కోరుకొని ఆ రోజు చేసే పూజా విధానం అంతా చేస్తూ ఉంటారు. నిజంగా ఇది కరెక్ట్ పద్ధతేనా? అసలు నిజంగా ఏంటి సరైన పద్ధతి ఆ రోజు ఆచరించాల్సిన పద్ధతి?
కార్తీక పౌర్ణమి మనకు 15వ తారీఖు రోజున ఏర్పడిందమ్మా. అంటే ఈ నవంబర్ క్రోధినామ సంవత్సరానికి 15వ తారీఖు రోజున వచ్చింది. అయితే ఈ కార్తీక పౌర్ణమికి ప్రత్యేకమైనటువంటివి కొన్ని ఉన్నాయి. అందులో త్రిపురాసుర సంహారం జరిగిన రోజు కూడా కార్తీక పౌర్ణమి.
ఆహా,
త్రిపురాసురులు అనేటువంటి వాళ్ళు రాక్షసులు, ముగ్గురు అన్నదమ్ములు, సంహారం జరిగినటువంటి రోజు.
రాక్షసులు.
తర్వాత విష్ణువుని దేవతగా ఆరాధించి చాతుర్మాస్య దీక్ష చేసేవాళ్ళు ఆషాఢ శుద్ధ ఏకాదశి నుంచి కార్తీక శుద్ధ ఏకాదశి వరకు చేస్తారు.
అవును,
ఈశ్వరుణ్ణి దేవతగా కొలిచి చాతుర్మాస్య దీక్ష చేసేటువంటి పీఠాధిపతులు ఉంటారు. ఉదాహరణకి శంకర జగద్గురు పీఠాధిపతులు శృంగేరి కానీ, పూరి కానీ, ద్వారకా కానీ ఇలా.
అవును, శృంగేరి.
సో వాళ్ళు ఆషాఢ శుద్ధ పౌర్ణమి నుంచి ప్రారంభం చేసి కార్తీక శుద్ధ పౌర్ణమికి ఈ యొక్క చాతుర్మాస్య దీక్షని, వ్రతాన్ని ఉపసంహరిస్తారు. అయితే మనకు పౌర్ణమిలు అనేటువంటివి ప్రతి నెల వస్తుంది, ప్రతి నెల కూడా ఒక్కొక్క విశేషమే. కానీ ఈ యొక్క కార్తీక మాసానికి పౌర్ణమికి చాలా విశేషం ఏంటంటే, దీపావళిలో సందర్భంగా మనం ఆశ్వీజ అమావాస్యకి ఎలా అయితే చేసుకుంటామో కార్తీక పౌర్ణమి కూడా దీపావళి పండుగలాగా జరుపుకుంటాం. అందుకనే ఇది అనాదిగా వస్తున్న ఆచారం కాబట్టి ఇప్పటికీ కూడా భారతదేశం అంతటా కూడా అనేక ప్రాంతాలలో దీపావళి నాడు వెలిగించినటువంటి పటాకుల యొక్క ఉత్సవం మళ్ళీ కార్తీక పౌర్ణమి రోజున కూడా చేస్తారు.
అవునండి,
పౌర్ణమి వరకు చేసేవాళ్ళు ఉంటారు, పౌర్ణమి రోజున కూడా పటాకులు కాలుస్తారు.
చేసేవాళ్ళు ఉంటారు. అవును.
ఇది అయితే సాధారణంగా ఈ కార్తీక పౌర్ణమి రోజున మనకు ఈ శాస్త్ర ప్రమాణాన్ని అనుసరించి మనకు చెప్పబడ్డటువంటి నియమం ఏమిటి అంటే, ఈ పౌర్ణమి రోజు సంధ్యా సమయంలో తులసి చెట్టు దగ్గర చక్కగా ఆవు పేడతో అలికి అక్కడ ఆవు నేతితో దీపారాధన చేసి, అక్కడ దీపారాధన ఆ స్వామి దగ్గర ఆ తులసి చెట్టు దగ్గర 720 ఒత్తులు, 720 ఒత్తులు వెలిగించని శాస్త్రం.
720. ఎందుకని 720 గురువుగారు?
శాస్త్ర ప్రకారం అంత చెప్పబడి ఉందమ్మా. 720 ఒత్తులని ఆంతర్యం ఏమీ లేదు.
అంటే ఆంతర్యం ఏమైనా ఉందా? ఏమీ లేదు.
అక్కడ ప్రధానంగా 720 ఒత్తుల్ని మనం వెలిగించాలంటే మనకు తెలిసినటువంటిది 360 కదమ్మా.
అవును.
360 ప్లస్ 360 ఎంత?
డబల్.
720. అంటే ఏంటి అంటే ఇందులో నాకు తోచినట్టుగా అంతర్యం చెబుతాను.
ఓకే.
ఒకటి, శివకేశవులకి భేదం లేదు కాబట్టి శివుడి కోసం 360 ఒత్తులు, కేశవుడి కోసం 360 ఒత్తులు, మొత్తం కలిపితే 720.
ఓ ఓకే.
ఆ విధంగా చేసుకోవచ్చు. ఆ విధమైనటువంటి భావనతో ప్రత్యేకించి నిండు పున్నమి రోజున ఆ విధంగా చేయాలి, కార్తీక పౌర్ణమి రోజున.
ఇప్పుడు ఈ 365 ఒత్తులు కూడా అంటే ఇంటికి ఒకటి వెలిగిస్తే సరిపోతుందా? లేదు మీరు చెప్పినట్టుగా 700 చిల్లర ఏదైతే ఉందో అదొక్కటి వెలిగిస్తే సరిపోతుందా? చాలా మంది ఎంతమంది వ్యక్తులు ఉన్నారో ఇంట్లో అంతమందికి ఒక్కొక్కరికి ఒక్కొక్క కట్టలాగా చేసి వెలిగిస్తూ ఉంటారు. ఇది కరెక్టే పద్ధతేనా?
ఇది ఈ మధ్య ప్రాచుర్యంలోకి వచ్చింది. కానీ ఒకప్పుడు ఏ స్త్రీమూర్తి అయినా కానీ కుటుంబ క్షేమాన్ని అనుసరించి దీపారాధన చేసేది 360 ఒత్తులు. ఆ విధంగా 720 ఒత్తులు చేసుకుంటే చాలా మంచిది. రెండు చేస్తే చాలమ్మా.
ఓకే.
అయితే ఎందుకు కూడా ఇది చెప్పారనంటే సంవత్సరం అంతా కూడాను దీపారాధన చేసిన ఫలితం దక్కాలంటే ఈ కార్తీక పౌర్ణమి రోజునే 365 ఒత్తులు వెలిగించాలి. ఆ విధంగా తులసి చెట్టు దగ్గర ఆలయంలో వెలిగిస్తారు.
తులసి చెట్టు దగ్గరే. కానీ చాలా మంది ఆలయంలో వెలిగిస్తూ ఉంటారు కదా, పర్వాలేదంటారా?
సో ఇక్కడ వెలిగించి అక్కడ దేవాలయంలో వెలిగించండి. తులసి చెట్టు దగ్గర ఇంట్లో తులసి చెట్టు లేని ఇల్లు ఉంటుంది కదా, ఉండదు కదా, అక్కడ తులసి చెట్టు దగ్గర వెలిగించండి, దేవాలయంలో వెలిగించండి.
ఉండదు.
మొత్తం కలిపిన 720 కదమ్మా.
అవును.
ఇక కార్తీక పౌర్ణమికి సంబంధించి చూసుకున్నట్లయితే గాథ ఇది త్రిపురాసుర సంహారం జరిగినటువంటిది. అంటే పూర్వము ముగ్గురు అన్నదమ్ములు, ఈ ముగ్గురు అన్నదమ్ములు రాక్షసులు గొప్ప బలవత్ సంపన్నులు. వాళ్ళు ఎటువంటి వాళ్ళనంటే ఈశ్వరారాధన గొప్పగా చేసేవాళ్ళు. ప్రతిరోజు 100 కమలములు, తామర పుష్పాలు 1000, 100 కాదు 1000 తామర పుష్పాలతో ఈశ్వరుని అర్చన చేశారు.
1000.
ఈ అర్చన చేసినటువంటి ఫలితంగా వాళ్ళకి గొప్ప శక్తులు అనేటువంటివి కలిగాయి. వాళ్ళు అజేయులయ్యారు. కానీ శివుణ్ణి ప్రసన్నం చేసుకోవాలి అనే ఉద్దేశము కాబోలు, లేదా ఇంకా ప్రత్యేకమైనటువంటి ఆరాధనలో ప్రతిరోజు 1000కి తక్కువ కాకుండా ఈ కమలాలు అనగా తామర పుష్పాలతో ముగ్గురు అన్నదమ్ములు ఈశ్వరుని ఆరాధన చేసేవాళ్ళు. అయితే ఒకరోజు ఏమైపోయిందంటే వాళ్ళకి ఒక పుష్పం తక్కువగా వచ్చింది ఒకరోజు. ఆ రోజు వచ్చినప్పుడు ఏం జరిగింది, ఆ రోజున వాళ్ళ ఒక్కొక్క కన్ను వాళ్ళు పెట్టి పూజ చేశారు. ఆ పుష్పానికి బదులు వాళ్ళ కన్నుని.
పుష్పానికి బదులుగా.
మళ్ళీ రెండవ రోజు కూడా ఆ విధంగా వచ్చేసేసరికి మళ్ళీ రెండవ కన్నుతో ఆ విధంగా స్వామికి అర్చించారు.
ఇప్పుడు ఇదంతా రాక్షసత్వం అనుకోవాలా, లేదంటే ఆయన మీద భక్తితో తగ్గకూడదు అని?
మూఢభక్తి అమ్మ, ఈశ్వరుడికి అంతకన్నా మించినటువంటి వాడు లేడు అని మూఢభక్తి అంతే తప్ప, అంతే ఈ భక్తి పార్వశ్యంలో తనని తాను అర్పించుకున్న అఘోరాలకేంటి, ఏది కూడా సమానమే, స్త్రీ సమానమే, పురుషుడు సమానమే, బాలిక సమానమే, బాలుడు సమానమే, ఏ పదార్థమైనా సమానంగానే భుజిస్తా.
అవును అవును.
అంటే ఈశ్వర తత్వంలోకి వెళ్ళినటువంటి వాళ్ళు ఈ సృష్టి అంతా ఈశ్వర ప్రసాదమే అనే భావన చెందిపోతారు కదా. అలాంటి భావన వచ్చిన వాళ్లే ఇలాంటి విపరీతమైనటువంటి త్యాగాలకి సిద్ధపడతారు.
ఇలా చేస్తారు. గురుగారు, ఒక చిన్న సందేహం. మామూలుగా ఈశ్వరుణ్ణి బిల్వ పత్రాలతో అర్చిస్తే చాలా మంచి ఫలితం అంటారు కదా, ఈ కమలాలతో అర్చించటం వల్ల ఎటువంటి ఫలితం?
ఈ కమలాలతో అర్చించినటువంటి ఫలితం వల్ల రాజ్యము కలుగుతుంది.
ఓకే,
రాజ్యకాంక్షతో ఉన్నటువంటి వాళ్ళు తామర పుష్పాలతో చేయాలి.
ఇలా చేయాలి.
ఈ విధంగా మొదటి ఒకసారి ఒకరోజు ఈ విధంగా ఒకటి తక్కువ కావడం ఒక కన్ను, రెండవ రోజు తక్కువ కావడం రెండవ కన్ను, మూడవ రోజు కూడా తక్కువ అయ్యేసరికి వాళ్ళ శిరస్సుల్ని అర్పించేసేశారు. అర్పించడంతో ఇంత గొప్ప భక్తుల వీళ్ళు అని చెప్పి ఆ ఈశ్వరుడు ప్రసన్నమై మళ్ళీ వాళ్ళకి తిరిగి పునర్జీవితం చేసి, ఇంత గొప్ప పని చేశారు మీరు, ఇంత భక్తి మీకు ఉన్నది, ఏం వరం కావాలి కోరుకోనంటే, మాకు అసలు ఎదురే ఉండకూడదు, మేము ఎక్కడికి పోయినా మాకు విజయం కలగాలి, తర్వాత మాకు చావు ఉండకూడదు అని చెప్పి చెప్పారు. అన్న తర్వాత మొదటిదైతే ఇవ్వగలుగుతాను కానీ రెండవదైతే అసాధ్యము, ఎవరికైనా పుట్టుక మరణం ఉంటుంది, ఇంకేదైనా దీని పరంగా అడుగునేనంటే అప్పుడు మాకు 3 పురాలు కావాలి.
అవును.
ఆ 3 పురాలు కూడా ఎప్పుడు కూడా ఎక్కడికైనా సంచరించినా అక్కడ మాకు విజయం కలగాలి. ఆ 3 పురాలు 3 రథాలుగా చేసుకున్నారు, 3 రాజ్యాల్ని. ఒకటి బంగారు, ఒకటి వెండి, ఇంకొకటి ఇనుము. వాళ్ళు ఏం కోరుకున్నారంటే ఈ 3 ఒకే కక్షలో ఉన్నప్పుడు ఒకే బాణంతో ఈ 3 పురాలని ధ్వంసం చేస్తే అప్పుడు మాకు మరణం కలగాలి అని చెప్పి వాళ్ళు వరం కోరుకున్నారు. ఇదంతా జరగడానికి ఒక 1000 సంవత్సరాల దాకా పడుతుంది. తథాస్తు అని చెప్పి ఈశ్వరుడు వరాన్ని ఇస్తాడు.
ఇంకప్పటిదాకా వాళ్ళకి చావు లేదు.
లేదు. అయితే ఈ 3 పురాలు కూడా ఎలాంటివి ఎలా ఉండేవంటే అవి 3 ఒకే కక్షలో రాకూడదు, ఒకే దిశలో రాకూడదు. అందుకని చిందర వందరగా ఉంటూ ఎక్కడ పడితే అక్కడ విజయాన్ని పొందుతూ, ఇప్పుడు త్రికోణాకారంలో ఉందనుకో, ఒకే కక్షలో ఒకే బాణంతో ఒక బాణం ఒకసారి విడిస్తే రెండింటిని ఛేదిస్తుంది, మూడోది ఇక్కడ ఉంటుంది కదా, అందుకని మూడు ఒకే కక్షలో రావాలి.
అవును అవును.
ఇక వీళ్ళకి అడ్డు అదుపు లేకుండా పోవడము, ప్రతి చోట కూడా వీళ్ళు తాపస్సులని మునులని అందరినీ హింసించడము, ఆడవాళ్ళని హింసించడం ఇలా చేస్తుంటే ముల్లోకాలు అట్టుడిగిపోయి బ్రహ్మాది దేవతలందరూ కూడా ఈశ్వరుని దగ్గరికి వచ్చారు. వచ్చి వరమిచ్చిన నీవే సంహార మార్గం తెలియచేసావు కాబట్టి ఆ కార్యం నువ్వే చేయాలి స్వామి అని చెప్పి వేడుకుంటే అప్పుడందరూ కూడా నాకు అన్నీ నాకు వసతులు కావాలి అని అంటే అప్పుడు భూమి రథంగా మారింది. తర్వాత మందర పర్వతము ధనుస్సుగా మారింది. తర్వాత ఆ ఆదిశేషుడు నారిగా, వింటి నారిగా మారాడు.
ఓకే.
శాస్త్రాలు గుర్రాలుగా మారాయి. పురాణాలు ఆ గుర్రాల రథచక్రాలుగా మారి ఆ రథచక్రాల్లో మేకులుగా మారాయి. తర్వాత విష్ణువు బాణంగా మారాడు. ఆ తర్వాత ఈ మూడు పురాల్ని కూడా ఏకం చెయ్యాలనంటే ఎంతసేపు యుద్ధం చేసినా వందల వెయ్యి సంవత్సరాల వరకు యుద్ధం చేస్తూనే ఉంటాడు ఈశ్వరుడు. కానీ వాళ్ళకి మరణం కలగదు. మరణం కలగనప్పుడు ఎందుకు ఇంతగా వీళ్ళు చెలరేగిపోతున్నారు? వీళ్ళకి ఎన్నిసార్లు కక్షలో పెట్టినా బాణం వదిలే సమయానికి కక్ష దాటిపోతున్నారు.
చెల్ల చెదురు.
ఇదంతా ఎందుకు వస్తుంది అని చెప్పి వాళ్ళు ఆలోచన చేస్తే వాళ్ళ భార్యల యొక్క పాతివ్రత్య మహత్యం. కాబట్టి ఈ పాతివ్రత్య మహత్యం వల్ల వీళ్ళు అజేయులై ఉన్నారు అని చెప్పి తెలుసుకొని అప్పుడు విష్ణు భగవాన్ ఏం చేస్తాడంటే బుద్ధావతారాన్ని ఎత్తుతాడు. చాలామంది ప్రేక్షకులకు తెలియజేసింది, తెలుసుకోవాల్సింది ఏంటంటే నేపాల్లో పుట్టినటువంటి బుద్ధుడు బుద్ధుడు కాదు, హైందవ ధర్మాన్ని ఇంకొక వేలో తీసుకుపోవడానికి వచ్చిన వాడే.
విష్ణువు బుద్ధుడు.
కాకపోతే అతన్ని అవతారాల్లో కలిపేసేశారు. అసలు బుద్ధావతారం ఈ త్రిపురాసుర సంహారంలో విష్ణువు ఎత్తాడు.
విష్ణు
విష్ణువు ఎత్తిన బుద్ధావతారం త్రిపురాసుర సంహార సందర్భంగా వచ్చింది. అంటే బుద్ధావతారం అంటే ఏంటి? జ్ఞానాన్ని బోధించేవాడు.
జ్ఞానాన్ని.
అతను ఏం చేశాడు? ఈ పాతివ్రత్య మహత్యం అంతా కూడా ఈ ముగ్గురు భార్యలు ఉన్నారు కదా, ముగ్గురు రాక్షసులకి, ఆ పాతివ్రత్య మహత్యం చెడగొట్టడానికి ఏం చేశాడంటే బుద్ధావతారాన్ని ఎత్తి శాస్త్రానికి విరుద్ధమైనటువంటి పనులు కాదు, శాస్త్రానికి విరుద్ధమైనటువంటి జ్ఞానాన్ని వాళ్ళ భార్యలకు ఉపదేశించాడు.
అవును అవును. పనులు. ఓకే ఓకే.
ఉపదేశించి వాళ్ళు శాస్త్రానికి విరుద్ధంగా ఎప్పుడైతే పనిచేశారో వాళ్ళ పాతివ్రత్య మహత్యం తగ్గిపోయి వాళ్ళకి అక్కడ అజేయం కలుగుతుందనే ఉద్దేశం.
ఆహాహా.
బుద్ధావతారం ఇక్కడ, ఇది అసలు బుద్ధావతారం త్రిపురాసుర సంహారంలో
ఓకే ఓకే. అంటే బుద్ధుడు అంటే జ్ఞానాన్ని బోధించేవాడే కాబట్టి ఆయన ఏది చెప్తే అది వేదం అనుకుంటారు వీళ్ళు, అది పాటిస్తారు.
వేదం అనుకుంటారు. అది అది తద్వారా వాళ్ళ పాతివ్రత్యం తగ్గడం.
ఓకే.
అప్పుడు మూడు పురాలను ఒక్క దగ్గరగా చేసిన తర్వాత ఒకే బాణముతో సంధించి మూడు పురాలని ధ్వంసం చేశాడు. అక్కడ ఈ త్రిపురాసురులకి సంహారం జరిగిపోయింది. ఈ త్రిపురాసుర సంహారం జరిగిన రోజు ఈ కార్తీక పౌర్ణమి. ఈ త్రిపురాసుర సంహారం జరిగినటువంటి ప్రదేశము త్రిపురాంతకము.
త్రిపురాంతకం.
మనకు మాచర్ల దగ్గరలో ఉన్నటువంటి త్రిపురాంతక మహత్యం అది. కాబట్టి అక్కడ ఏంటంటే ఈ త్రిపురాసుర సంహారం జరిగేటప్పుడు 1000 సంవత్సరాలు యుద్ధం చేశాడు కదా, ఈశ్వరుని యొక్క ఆ యుద్ధంలో సృష్టి అంతా నాశనం అయిపోయిందట.
సృష్టి అంతా ఈ త్రిపురాసుర సంహారం సందర్భంగా మూడు పురాలను ధ్వంసం చేసే సందర్భంలో యుద్ధ ప్రభావం వల్ల సృష్టి అంతా నాశనం అయిపోతే మళ్ళీ తిరిగి పునఃసృష్టి ప్రారంభించింది ఈ కార్తీక పౌర్ణమి రోజున.
3 పురాలు కదా.
అది త్రిపురాంతక క్షేత్రం.
ఓకే ఓకే.
అంత మహత్యము, అంత మహత్యమైనటువంటి త్రిపురాంతక క్షేత్రం కాబట్టే ఆ త్రిపురాంతక స్వామి సన్నిధి దగ్గర ఈ యొక్క కార్తీక పౌర్ణమి సందర్భంగా వీక్షించేటువంటి ప్రేక్షకుల జాతకరీత్యా విద్య, వివాహ, ఉద్యోగ, దాంపత్య, సంతాన, అనారోగ్య సమస్యల నివారణకు సర్వదోష నివారణ హోమాది కార్యక్రమాలు ఈ నెల 15వ తారీఖు రోజున కార్తీక పౌర్ణమి సందర్భంగా జరిపించడం జరుగుతుంది. పర్ హెడ్ 1500 రూపాయలకి. అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఇక ఈ త్రిపురాసుర సంహారం అనేటువంటిది జరిగింది కాబట్టి అప్పటి నుంచి కూడా ఈశ్వరుడు అజేయుడై ఉన్నాడు.
అవును.
ఇక జ్వాలాతోరణం, మీరు అడిగినటువంటి జ్వాలాతోరణం అనేటువంటిది కూడా ఒక గాథ ఉంది.
ఓకే.
అంటే ఈ క్షీరసాగర మథనం జరిగిన తరువాత హాలాహలం పుడుతుంది కదమ్మా.
అవునండి.
ఈ హాలాహలం పుట్టిన తర్వాత విష్ణువు మింగుతాడు, గరళం దగ్గర దాచుకుంటాడు.
కంఠం.
అప్పుడు ఏంటనంటే అమ్మవారు జగజ్జనని, ఆమె ఒక కోరిక కోరుకుంటుంది. నా భర్త తిరిగి పునర్జీవితుడైతే జ్వాలాతోరణం కింద నా కుటుంబ సమేతంగా ముమ్మార్లు ప్రదక్షిణ చేస్తాను అని చెప్పి కోరిక కోరుకుంటుంది.
ఆహా.
ఆ విధంగా ఆ పరమేశ్వరుని యొక్క శరీరము నిలబడడం, ప్రాణం నిలబడడం, ఇవన్నీ జరగడం ద్వారా అమ్మవారు ఆ విధంగా ఈ కార్తీక పౌర్ణమి రోజున, విశేషించి కార్తీక పౌర్ణమి రోజున ఆ జ్వాలాతోరణం కింద 3 సార్లు ప్రదక్షిణ చేసింది. అప్పటి నుంచి అది ఆచారంలోకి వచ్చింది.
ఇప్పుడు మనం ఎందుకని చేయాలంటే భర్త క్షేమం కోసమా చేసేవాళ్ళు?
భర్త క్షేమం కోసం అందరూ వెళ్ళాలి.
అందరూ చేయాలా?
చాలా చోట్ల ఏంటంటే ఈ జ్వాలాతోరణం చేసినప్పుడు ప్రతి శివాలయంలో చేస్తారమ్మా. ఏ శివాలయానికి వెళ్ళినా కార్తీక పౌర్ణమి రోజున ఖచ్చితంగా చేస్తారు. వీక్షించేటువంటి ప్రేక్షకులు మీ దగ్గరలోని శివాలయానికి చేరుకొని జ్వాలాతోరణం ఎన్ని గంటలకు చేస్తున్నారు? సంధ్యా సమయంలో చేస్తారు, సుమారు 7 గంటల ఆ ప్రదేశంలో.
ఓకే ఓకే.
ఆ విధంగా ఉన్నప్పుడు అందరూ కూడా, ప్రతి వాళ్ళు కూడా ఆ జ్వాలాతోరణం నుంచి గుండా వెళితే వాళ్ళకి అపమృత్యు భయ దోషాలు తొలగిపోతాయి, వాళ్ళు మృత్యుంజయులవుతారు, వాళ్ళు దీర్ఘాయుష్యవంతులవుతారు.
ఓకే.
ఇంకా చెప్పాలి అనంటే ఆ జ్వాలాతోరణం జరుగుతున్న సందర్భంలో కొంతమంది రైతులు ఆ తోరణాన్ని దగ్గర వెలుగుతున్నటువంటి దాన్ని తీసుకొని వచ్చేసేసి తమ పశువులకి పెడతారు గడ్డిని.
ఆహా.
ఎందుకంటే ఎక్కువ పాలిస్తుంది అనేటువంటి ఒక నమ్మకం. ఆ విధంగా ఆ బూడిదని
పొలంలో.
ఉన్నటువంటి పొలంలో చల్లుతారు, ఎక్కువగా పంట వస్తుందనే ఉద్దేశం. ఆ బూడిదని చాలామంది పెట్టుకుంటారు విభూతిగా, ఎందుకంటే సర్వరోగాలు కూడా నివారణ అవుతాయని చెప్పి ఆ జ్వాలాతోరణం కింద.
ఓకే.
అంతటి ప్రశస్తి ఆ జ్వాలాతోరణానికి. కాబట్టి అవకాశం ఉన్న వాళ్ళు ఏ శివాలయానికి వెళ్ళినా ఖచ్చితంగా ఈ కార్తీక పౌర్ణమి రోజున చేస్తారు. కార్తీక పౌర్ణమి సందర్భంగా ఇక్కడ మనకు అరుణాచల క్షేత్రంలో గొప్పగా ప్రదక్షిణ, ఆ స్వామివారికి దీపారాధన చేస్తారు. కాబట్టి దీపం అనేటువంటిది లక్ష్మీ స్వరూపము, జ్ఞానస్వరూపము. కాబట్టి దీపదానం చేయండి. ఆ కార్తీక పౌర్ణమి రోజున దీపదానము, ఉసిరిక దానము, సాలగ్రామ దానం కూడా చేస్తారమ్మా.
సాలగ్రామ దానం కూడా చేస్తారు కదా. ఓకే.
చేసినట్లయితే విశేష పుణ్య ఫలితము, జ్ఞానం వస్తుంది.
దీనికి ఎటువంటి ఫలితం సాలగ్రామ దానానికి?
సాలగ్రామ దానం చేస్తే దామోదరుని సంబంధించినటువంటిది కదమ్మా. సాలగ్రామ దానం చేయడం వల్ల ఆ సాలగ్రామం అనేటువంటిది కొన్ని పాపత్వము పొందడం వల్ల విష్ణువు మూర్తి ఆ సాలగ్రామంగా జన్మిస్తాడు.
అవును.
ఆ విధంగా మనకున్నటువంటి పాపములు తొలగిపోతాయి.
ఓకే.
పాపములు తొలగిపోవాలి, క్షయమవ్వాలి అనంటే సాలగ్రామ దానం చేయాల్సిందే.
సాలగ్రామం. ఓకే.
అది దేవాలయంలో ఇస్తే మంచిది, లేదా ఆ సాలగ్రామాన్ని నిత్యం ఇంట్లో అభిషేకం చేసుకునే బ్రాహ్మడికి ఇవ్వాలి. ఆ విధంగా ఇప్పుడు బయట నకిలీ సాలగ్రామాలు ఇంత రంగురాళ్ళు తీసుకొని దాని కింద రంధ్రాలు పెట్టి ఇదే సాలగ్రామం అని చెప్పిస్తున్నారు. సాలగ్రామం అంటే గుడ్డిగా అయిందంటే రంధ్రం ఉంటే సాలగ్రామం అని. అసలు సాలగ్రామం దానం చేస్తే పుణ్యం, ఈ రాళ్ళని చేస్తే కాదు. ఇక ఈ విధంగా కార్తీక పౌర్ణమి రోజున శివాలయంలో నిద్ర కూడా చేసే ఆచారం ఉంది. నిద్ర కూడా చేయవచ్చు. ఇంకొక మాకు చిన్నప్పుడు చదువుతున్నప్పుడు స్కూల్స్లో ఒక మంచి నియమాన్ని నేర్పారు. ఇది ఎక్కడి నుంచి వచ్చింది? మన పురాణాంతర్గతంగా వచ్చినటువంటి నియమం ఏంటనంటే, సరిగ్గా ఆ ఆవు పాలను కానీ గోరువెచ్చగా కాచి, ఆవు పాలను కాచి రాత్రి 11:30 ఆ సమయంలో ఎవరైనా కానీ వీక్షించేటువంటి ప్రేక్షకుల్లో మానసికమైనటువంటి ఆందోళన పడుతున్నటువంటి వాళ్ళు, అలాగే శరీరంలో తెలియక అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి వాళ్ళు, ఏ వ్యక్తులైతే వృశ్చిక రాశిలో జన్మిస్తారో, అంటే విశాఖ, అనురాధ, జ్యేష్ఠ నక్షత్రాలు, వీళ్ళకి చంద్రుడు బలహీనంగా ఉంటాడు.
ఏంటండి అది? ఓకే. అంటే ఎప్పుడైనా?
ఎప్పుడైనా ఎవరి జాతకంలోనైతే చంద్రుడు షష్టమ అష్టమ స్థానము వ్యయస్థానంలో, ముఖ్యంగా అష్టమ స్థానంలో ఉంటాడో, ఎవరైతే అమావాస్యకి ముందు రోజు, అమావాస్య తర్వాత రోజు, అమావాస్య రోజు పుట్టి ఉంటారో అటువంటి వాళ్ళు మానసిక దుర్బలత్వం ఉంటుంది.
ఓకే.
చిన్నదానికి భయపడుతుంటారు, బాధపడుతుంటారు, అలుగుతూ ఉంటుంటారు చిన్న విషయానికి.
ఓకే.
కాబట్టి అటువంటి వాళ్ళు చక్కగా ఈ కార్తీక పౌర్ణమి రోజున చెప్పేటువంటి పరిహారాన్ని పాటించాలి.
ఓకే.
ఏంటంటే గోరువెచ్చని పాలను తీసుకొని అందులో ఒక గిన్నెలోనైనా కానీ, లేదా ఒక మంచి చెంబులోనైనా కానీ, చివరికి గ్లాసులోనైనా కానీ ఆ గ్లాసులో పాలు పోసిన తర్వాత అప్పుడు ఈ గ్లాసులో అంటే చంద్రుని యొక్క ప్రతిబింబం ఉంటుంది కదమ్మా, ఆ చంద్రుని ప్రతిబింబాన్ని ఈ గ్లాసు పాలల్లో చూస్తూ శివాయ నమః అనుకుంటూ అయినా కానీ, ఓం సోమేశ్వరాయ నమః అనుకుంటూనైనా కానీ జపం చేసుకుంటూ ఒక 108 తక్కువ కాకుండా, లేదా కనీసం ఒక 1008 అయినా కానీ మధ్యరాత్రి 11:30 నుంచి 12:30 మధ్యకాలంలో ఆ చంద్రబింబాన్ని చూస్తుంటే ఆ చంద్రబింబం నుంచి కార్తీక పౌర్ణమికి చాలా వెలుగుతూ ఉంటుంటాడు చంద్రుడు.
ఓకే. అవకాశం ఉంటుంది
అందునుంచి అమృత కిరణాలు ఈ యొక్క పాలల్లో వస్తాయి.
పాలల్లో.
ఎందుకంటే చంద్రుని యొక్క అమృత కిరణాలు అనేటువంటిది గ్రహించే శక్తి పాలల్లో ఉంటుంది, ముత్యములో ఉంటుంది. అందుకనే సముద్రం ఆటుపోట్లకు గురవుతుంది. సముద్రంలో ముత్యాలు ఉంటాయి కాబట్టి సముద్రం ఆటుపోట్లకు గురవుతుంది, పాలల్లో ఉంటుంది కాబట్టి ఆ పాలు ఆకర్షించుకుంటాయి. ఆ యొక్క అమృత కిరణాలు పొందినటువంటి ఆ పాలని 12:30 తర్వాత ఎవరైతే తాగుతారో వాళ్ళకి అజేయమైనటువంటి మానసిక సంతోషం కలుగుతుంది.
ఓకే.
ఈ దౌర్బల్యం తొలగిపోతుంది, మానసిక దౌర్బల్యం తొలగిపోతుంది. ఇలాంటి వాతావరణం మాకు చిన్నప్పుడు స్కూల్స్లో అలవాటు చేశారు.
ఓకే. ఓకే.
అదే విధానం ఎందుకని చెప్పి తర్వాత పెద్దగైన తర్వాత జ్ఞానం తెలుసుకున్న తర్వాత చేస్తే ఇది మనకు పురాణాంతర్గతమైనటువంటి ఆచారంగా ఉంది.
ఇది ఎవరు చేశారు పురాణాల్లో?
పురాణాల్లో అందరూ చేసినటువంటి పద్ధతేనమ్మా ఇది.
అందరూ చేశారు. ఓకే.
కార్తీక పౌర్ణమి రోజున ఖచ్చితంగా పాలల్లో చంద్రుణ్ణి చూసి కనీసం చూసైనా తాగుతారు.
చంద్రుని చూడడం. ఓకే.
కానీ ఇది కనీసం ఒక గంట సేపైనా కానీ ఆ చంద్రునిలో ఉంటే అద్భుతం అన్నమాట. ఆ విధంగా ఈ యొక్క కార్తీక పౌర్ణమిని ఆ విధంగా జరుపుకోవాలి. ఇక అభిషేకాలకైతే ఇక కొదువులేదు.
అవును.
అభిషేకాలు ఆ రోజంతా కూడా వ్రతము, మద్యమాంసాలు తీసుకోకూడదు, దాంపత్యం ఉండకూడదు, బ్రహ్మచర్య వ్రతాన్ని ఆచరించాలి.
అవును.
ఇది చాలా గొప్పదైనటువంటి వ్రతంగా చెప్పబడి ఉంది. ఇది ఈ కార్తీక పౌర్ణమి రోజున ఈశ్వర ఆరాధన చేసినటువంటి స్త్రీలకి వైధవ్యం రాదు. ఎందుకనంటే పూర్వము మనకు శివపురాణాంతర్గతమైనటువంటి గాథ కూడా ఉంది ఒకటి. పూర్వము మధుర రాజ్యాన్ని పాలించేటువంటి చంద్రచూడు అనేటువంటి ఒక రాజుకి భార్య కుముద్వతి. వాళ్ళకి లేక లేక ఎంతో ప్రయత్నాలు చేయగా చేయగా ఈశ్వరారాధన చేయగా స్వప్నంలో కనిపించినటువంటి ఈశ్వరుడు వరమిచ్చాడు. ఏమనంటే అల్పాయుష్యుడై జ్ఞానవంతుడైనటువంటి కుమారుడు కావాలా, లేదా చిన్నతనంలోనే వైధవ్యం పొంది దీర్ఘాయుష్యురాలైనటువంటి అమ్మాయి కావాలంటే అల్పాయుష్యుడైనటువంటి జ్ఞానవంతుడైనటువంటి అబ్బాయే కావాలి అని చెప్పి కోరుకున్నారు. ఆ విధంగా వాళ్ళు కుమారుడు జన్మించాడు. ఆ అబ్బాయి పెరిగి పెద్దవాడయ్యాడు. యుక్త వయసు రాగానే మంచి అమ్మాయిని వివాహం చెయ్యాలి అని అనుకున్నప్పుడు పక్కనే శూరసేనుడు అలకాపురి రాజు అయినటువంటి కూతురు ఉంది. అంటే వాళ్ళు ఎలాంటి అమ్మాయిని కోడలుగా కావాలనుకున్నారంటే పాతివ్రత్య మహత్యము చేత భర్త యొక్క ఆయుష్ని కూడా పెంపొందించగలిగే స్త్రీ కావాలని కోరుకున్నారు.
ఓకే.
అంటే ఆ అమ్మాయి కోసం వెతికారు. పక్కనే ఉన్నటువంటి అలకాపురి రాజు అయినటువంటి శూరసేనుడు కుమార్తె ఉన్నది. ఆమె నిత్యము శివారాధన చేసేటువంటి అమ్మాయి కాబట్టి ఆమెకిచ్చి వివాహం చేశాడు. చేసిన తర్వాత కొంతకాలానికి తెలిసింది పాతివ్రత్య మహత్యం చేత కొంత 14 రోజుల్లో నా భర్తకి తీసుకోపోవడానికి యమభటులు వచ్చారు, ఆయుష్ తీరుతుందని.
అవును, ఆయుష్
అప్పుడు ఈశ్వరుణ్ణి ఆరాధన చేసింది. ఈ యొక్క కార్తీక పౌర్ణమి రోజున ఈశ్వరుణ్ణి అత్యంత భక్తి ప్రపత్తులతో విడవకుండా ఆరాధన చేసినటువంటి ఫలితం చేత ఈశ్వరుడే వచ్చి ప్రత్యక్షమై దీర్ఘాయుష్యుని ప్రసాదించాడు ఆ అబ్బాయికి.
ప్రసాదించాడు.
అప్పటి నుంచి అంటే భక్తుల కోరిక మేరకు వరాన్ని ప్రసాదించినటువంటి ఈశ్వరుడు కాబట్టి ఆ రోజు నుంచి భక్తేశ్వర లింగంగా పూజింపబడుతున్నాడు.
ఓకే.
భక్తేశ్వర లింగం అనేటువంటిది కూడా ఉంది, తమిళనాడులో ఉంది.
ఆహా.
కాబట్టి ఆ విధంగా విల్లుపురం జిల్లాలో ఉంది. ఆ విధంగా కార్తీక పౌర్ణమి రోజున వరాన్ని పొందినటువంటి, అనగా ఈ రోజున కూడా ఈ విధంగా ఆచరించినటువంటి స్త్రీలు ఆజన్మాంతము కూడా ఎక్కువ కాలము భర్తతో సుమంగళిగా ఉంటారని మనకు శాస్త్ర ప్రకారం చెప్పబడింది.
సుమంగలిగా.
ఈ విధానాన్ని కానీ ఆచరించి వీక్షించేటువంటి ప్రేక్షకులు చక్కగా దైవానుగ్రహాన్ని పొంది మీ యొక్క కోరికలు అచిరకాలంలో నెరవేరుతుంది. కోరికల కంటే కూడా ఈ చిన్నటువంటి ఈ కార్తీక మాసం చేసేటువంటి పనులన్నింటి ద్వారా కోరికల కంటే కూడా ముఖ్యంగా పుణ్యం సంపాదించుకోవడానికి మనం ఏర్పడ్డటువంటి మాసంగా చెప్పవచ్చమ్మా.
విశేషమైన మాసం.